నాకు సాహిత్ 3-4 ఇయర్స్ నుంచి పరిచయం. ఈ కథ చెప్పాడు ఫోన్లో. అండ్ డే వన్ నుండి చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు. టీజర్ చూసాము. యూజువల్లీ మనం ఇలాంటివి మలయాళం ఫిలిమ్స్లో చూస్తాం, రూరల్ బేస్డ్ ఫిలిమ్స్. మన తెలుగులో ఇలాంటి ఫిలిమ్స్ రాలేదని అనుకుంటాం, కానీ చాలా తక్కువ వస్తుంటాయి. I hope మీ అందరికీ ఫిలిం నచ్చుతుంది అనుకుంటున్నాను. And encourage small film and rural film. And all the best to the cast and crew. Ajay garu, Jeevan, Noel and Priyanka, Ananya and the music director, all the best. So ఇది సాహిత్ the second film. First Bandham Regad అని ఒక ఫిలిం తీశాడు. It's very critically acclaimed. I really like his work in his first film. Second film చూడలేదు నేను. బట్ కథ వినిన దానికి, నేను టీజర్ చూశాను. టీజర్ చూసిన దానికి I felt he reached what he narrated on the phone. And నేను కొన్ని ఫోటోగ్రాఫ్స్ చూశాను అజయ్ గారు మీవి, కొన్ని ప్రొడక్షన్ స్టిల్స్ కూడా చూశాను. అండ్ అజయ్ గారిది టెరిఫిక్ ఉంది లుక్. సో ఇనఫ్ టీజ్ చేసింది అనుకుంటున్నా టీజర్ మీ అందరినీ కూడా. I'm ready to watch it on the first day. I hope మీ అందరు నచ్చుతుంది అనుకుంటాను. And thank you so much for inviting me here, and all the very best for cast and crew. Yeah, year end start అవుతుంది, ఇయర్ ఎండ్ స్టార్ట్ అవుతుంది.